ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సూర్యనగర్ రోడ్ 3లో ఏర్పాటు చేసిన బతుకమ్మ మైదానంలో కాలనీ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మ ఆటలు ఆడారు. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో అంటూ రాగమెత్తుకున్నారు. వేడుకకు చిన్నారులు, మహిళలు అందంగా ముస్తాబై చేతులతో బతుకమ్మలతో వచ్చారు. ఇక అధ్యక్షులు కొలుపుల మోహన్, ఉపాధ్యక్షులు గుర్రం వేణుగోపాల్ రెడ్డి, బంగుటపు రాజమౌళి, ఆర్థిక కార్యదర్శులు శనిగరం నరసయ్య, మరియాల కళ్యాణ్, కార్యవర్గ సభ్యులు కోట రమణారెడ్డి, వెలిచాల రవీందర్, జాపా శేఖర్ రెడ్డి, కిషన్ నారెడ్డి నరసింహారెడ్డి, గుర్రం నరసగౌడు, బాలరాజు ప్రశాంత్ రెడ్డి, రామిడి కిషన్, జిల్లా రమేష్, టి రాజేందర్ రెడ్డి, దూసా రవీందర్, చెక్కబండి తిరుపతి రెడ్డి, గోపు చంద్రశేఖర్ రెడ్డి, మేక రాజగోపాల్ రెడ్డి పాల్గొని ఉత్సవ ఏర్పాట్లు చూశారు.
సూర్యనగర్లో మేము ఇక్కడికి వచ్చి 8 ఇయర్స్ అవుతుంది. 8 ఇయర్స్ నుండి ఈ బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కమిటీ వాళ్ళు చాలా అరేంజ్మెంట్స్ బాగా చేస్తున్నారు. ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని సౌకర్యాలు చేకూర్చి బాగా నిర్వహిస్తున్నారు. చాలా అందరం కలిసి కుల మత భేదాలు అట్లా ఏ కుల అట్లా లేకుండా అందరం కలిసి చాలా సంతోషంగా మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి కదా, అందుకని.
బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ సూర్యనగర్ 3 and 2 and 4 colonies అందరూ చాలా అందరం సంతోషంగా కలిసిమెలిసి పెద్ద చిన్న తేడా లేకుండా అందరు బాగా జరుపుకుంటున్నాము. ఇలాగే కలర్ కలర్ లాగా అందరి జీవితాలు కూడా కలర్ఫుల్గా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you for giving the opportunity.
పూల బతుకమ్మ, దీన్ని ఫ్లోరల్ ఫెస్టివల్ అని కూడా మన తెలంగాణలో జరుపుకుంటున్నాము. ఇది చాలా ఫేమస్ తెలంగాణలో. ఇక్కడ రకరకాల పువ్వులను ఏరి కూర్చి పువ్వులను అందంగా పేర్చినట్టుగానే మా సూర్యనగర్ స్ట్రీట్ వాసులందరము కూడా ఇక్కడ అందరము ఒకరోజు ఈరోజు పెద్ద బతుకమ్మ రోజు ఈ పండుగను అందరం కలిసి చాలా ఆనందంగా చక్కగా ఇక్కడ మేము జరుపుకుంటాము ప్రతి సంవత్సరము. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు అందరం కలిసి మా ట్రెడిషన్ని, మా కస్టమ్స్ని, ట్రెడిషన్స్ని మాకు రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము ఈ పండుగను చాలా వైభవంగా ప్రతి సంవత్సరము అద్భుతంగా ఇక్కడ జరుపుకుంటున్నాం.